Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హీరో విశాల్కి అసలు ఏం జరిగింది, ఎందుకు అలా అయిపోయాడని చెప్పేసి చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. మెయిన్ హీరో ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, విశాల్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అభిమానులు, సో చాలా మంది అయితే అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే కంగారు పడుతూ ఉన్నారు. అయితే దీని గురించి మాట్లాడుకోవాలంటే కనుక 12 ఏళ్ళ సంవత్సరాల తర్వాత అయితే మదగజ రాజా ఒక ఈవెంట్కి అయితే రావడం జరిగింది. విశాల్ నటించిన మూవీ ఈవెంట్కి రావడం జరిగింది. అయితే ఇందులో విశాల్ గారు అయితే కొంచెం చేతులు అణుకుతూ ఫియరింగ్ అవుతూ అట్లా మాట్లాడడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఇలా మాట్లాడారని చెప్పేసి కూడా చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఒక షూటింగ్లో అయితే ఒక కంటికి చాలా గాయం అయితే అయింది, దాంతో చికిత్స అయితే పొందారు. సో ఆ టైంలో కూడా చాలా జలుబు అనేది, అదేవిధంగా కొంచెం ఫీవర్ అనేది, అంటే చాలా జ్వరం అనేది వచ్చింది. దాంతోపాటు కొంచెం విశాల్కి కూడా అనారోగ్యంకి అయితే గురయ్యాడు. సో దీని తర్వాత కొంచెం ఇలాంటి మెడిసిన్ అయితే తీసుకుంటున్నారు. అయితే డాక్టర్స్ మాత్రం ఏం పర్లేదు, కొన్ని డేస్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, కొన్ని డేస్ ఏవైతే మెడిసిన్స్ ఇప్పుడు ఉన్నాయో, ఏవైతే మెడిసిన్స్ వాడుతున్నారో సో అలాంటి మెడిసిన్స్ ఇప్పుడు వాడితే సరిపోతుంది అని చెప్పేసి అయితే డాక్టర్స్ అయితే చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు విశాల్ గారు అసలు ఎందుకు ఇంత గ్యాప్ ఇచ్చాడు అని కూడా చాలా మందికి అయితే ఒక డౌట్ ఉంది. అయితే విశాల్కి అయితే కొంచెం అంటే పొలిటికల్లో కూడా ఒక నార్మల్గా పొలిటికల్లో కూడా వెళ్ళాడని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కొంచెం బిజినెస్ పరంగా కూడా అలా వెళ్ళాడు, అందుకే ఇంత గ్యాప్ అనేది అయితే వచ్చింది. అదేవిధంగా 12 సంవత్సరాలు అయితే ఈ మదగజ రాజాకి మూవీ అయితే గ్యాప్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు 12 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ మనకి మంచి మూవీ అయితే రాబోతున్నాడు అని కూడా చెప్పొచ్చు. అయితే మనకి పందెంకోడి లాంటి మూవీస్ ఎంతో మంచి మూవీస్ అయితే తీశాడు. అదేవిధంగా తెలుగు హీరో అయినప్పటికీ తమిళ్లోనే అక్కడే సెటిల్ అయిపోయాడు. సో తమిళ్లోనే మూవీస్ తీస్తూ మంచి డబ్బింగ్ మూవీస్తో పాటు తెలుగు ఆడియన్స్ని కూడా మంచిగా ఆకట్టుకున్నాడని కూడా చెప్పొచ్చు. అయితే గతంలో మనం కొన్ని మూవీస్ చూసుకున్నా కానీ విశాల్ గారి మూవీస్ ఎంతో బాగుంటాయని కూడా చెప్పొచ్చు, ఎంతో ఫన్నీగా ఉంటాయి. అదేవిధంగా అతనికి కొంచెం ఏవైతే fighting scenes, main fighting scenes కూడా చాలా మంది అయితే మంచి మాస్ ఏవైతే మాస్ ఫైటింగ్ సీన్స్ ఉంటాయో అవిటి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు సడన్ గా ఇలా అయిపోయాడని చెప్పేసి కూడా చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా మెయిన్ విశాల్ గారి అభిమానులు ఎవరైతే ఉంటారో సడన్ గా ఇలా చూసేసరికి చాలా షాక్ కూడా గురైనట్లు కూడా మనకు అర్థమైపోతుంది. అయితే అసలు ఎందుకు ఇలా అయ్యాడని మనం మాట్లాడుకుంటే కనుక మెయిన్ ఏంటంటే గతంలో మనము చూసుకున్నట్లయితే కనుక ఏదైతే షూటింగ్లో కంటికి చాలా గాయమైతే అయ్యిందని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఆ మూవీ టీం వాళ్ళు కూడా దీన్ని చూసి అయితే చాలా బాధపడుతున్నారు. కానీ చాలా మంది ఇప్పుడు ఎవరైతే నార్మల్గా బిజీగా ఉండకపోయినా కానీ ఈ మూవీ ఈవెంట్స్కి అయితే రాలేకపోతూ ఉంటారు. కానీ విశాల్ గారు ఇంత ఈ సిచ్యువేషన్లో కూడా ఇక్కడికి మూవీ ఈవెంట్కి వచ్చి ఒక ప్రమోషన్ చేసుకొని అంటే వెళ్ళడం కూడా ఒక గ్రేట్ అనేది అయితే చెప్పొచ్చు. అదేవిధంగా మెయిన్ ఆ కంటికి ఏదైతే గాయం అయ్యిందో అక్కడ కంటి దగ్గర కూడా మనం చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఉబ్బిపోయినట్లయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఏవైతే చేతులు వణకడం, అసలు చేతులు ఎందుకు వణుకుతున్నాయి, ఎంత ఘోరంగా ఎందుకు వణుకుతున్నాయి అని చెప్పేసి కూడా చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ కామెంట్స్లో చూసుకున్నా కానీ చాలా మంది అయితే విశాల్ గారు తొందరలోనే కోలుకోవాలి అని చెప్పేసి, అదేవిధంగా విశాల్ గారికి అసలు ఎందుకు ఇలా అయింది, విశాల్ గారు చాలా మంచోరు అని చెప్పేసి కూడా ఇట్లా చాలా చాలా కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి తప్ప మనకి నెగిటివ్ కామెంట్స్ అయితే ఎక్కడ ఉండవు. ఎందుకంటే అలా తెలుగు ఆడియన్స్ని కానీ తమిళ ఆడియన్స్ని కానీ మంచి ఆకట్టుకున్నాడని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా ఎన్నో గొప్ప గొప్ప మూవీస్ అయితే తీశాడు. అంటే మంచి మంచి మూవీస్ ఏవైతే పందెం కోళ్ళు లాంటి మంచి హిట్ మూవీస్ కొట్టాడో, సో దాని తర్వాత కొన్ని ఏవైతే పార్ట్ 1 పార్ట్ 2 అనుకుంటూ కూడా కొన్ని మూవీస్ అయితే తీయడం జరిగింది. అదేవిధంగా అతని యాక్టింగ్కి కూడా చాలా మంది అయితే ఫ్యాన్స్ ఉన్నారు. అతని యాక్టింగ్ సీన్స్ కానీ, అదేవిధంగా అతను బయట కూడా హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఉంటుందని చెప్పేసి కూడా కొన్ని వీడియోలు కానివ్వండి, అదేవిధంగా కొన్ని న్యూస్లో కూడా మనం చూసాం. గతంలో అతను ఎలా హెల్ప్ చేశాడో, అదేవిధంగా పొలిటికల్లో కూడా ఎలా పాల్గొన్నాడు ఏంటి అనేది కూడా మనమైతే రీసెంట్గా చూసే ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు సడన్గా మరి ఎందుకు ఇలా అయిపోయాడు అని చెప్పేసి కూడా చాలా మంది అయితే కంగారు పడుతూ ఉన్నారు. సో దీనికి అంతా పెద్ద కంగారు పడాల్సిన అవసరం అయితే లేదని అయితే చెప్తూ ఉన్నారు డాక్టర్స్ అయితే. అంటే కొంత ఒక మినిమం ఇంకొక 1 year వరకు అయితే కొంచెం మంచి రెస్ట్ తీసుకుంటేనే విశాల్ గారు అయితే కోలుకుంటారని చెప్పేసి అయితే డాక్టర్స్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక విశాల్ గారు ఎంతో యాక్టివ్గా ఉండేది. అంటే స్టేజ్ మనకు మూవీస్లో కాకుండా రియల్ లైఫ్లో కాకుండా రియల్ లైఫ్లో చూసుకున్నట్లయితే కూడా మనకు కొన్ని స్టేజెస్లో కొన్ని ఈవెంట్స్లలో చూసినట్లయితే కనుక ఎంత యాక్టివ్ ఉండేవాడో మనకైతే చూస్తూ ఉన్నాం. మంచి అందరిని అలరించేవాడు, అదేవిధంగా అతని పక్కనున్న యాక్టర్స్ మంచి ఫన్నీగా ఉండేవాడు. అండ్ స్టేజ్ మీద ఏదైతే స్పీచ్ ఇచ్చేటప్పుడు కూడా మంచి యాక్టివ్గా అండ్ మంచి కామెడీగా సీరియస్గా చాలా బాగా ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు వణుకుతూ మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు అందరు షాక్ అయిపోయారు, అసలు నిజంగా మాట్లాడేది విశాల్ గారేనా, అసలు ఎందుకు ఇలా అయిపోయాడు సడన్గా, అంటే 10 సంవత్సరాల తర్వాత ఒకటేసారి ఇలా కనిపించేసరికి అసలు ఎందుకు ఇలా అయిపోయాడు అని చెప్పేసి కూడా చాలా వైరల్ అవుతుంది. సో దీనికి మెయిన్ రీజన్ అయితే అతను కొంచెం అనారోగ్యంతో ఉండడం, అదేవిధంగా అంటే తొందరలోనే కోలుకుంటాడని చెప్పేసి కూడా డాక్టర్స్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే కొంచెం మంచి మెడిసిన్, ఇప్పుడు ఏదైతే డాక్టర్స్ ఏదైతే మెడిసిన్ ఇచ్చారో సో ఆ మెడిసిన్ కరెక్ట్ వాడితే ఇంకా తొందరలోనే కోలుకుంటాడు, మళ్ళీ షూటింగ్స్లో కూడా పాల్గొంటారు, అట్లా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. షూటింగ్స్లో అయితే వీళ్ళకి ఇలాంటివి కొంచెం కామన్, అంటే ఏవైతే ఇప్పుడు కంటికి గాయం అయ్యాయో సో ఇలాంటి గాయాలు అనేటివి కామన్. అంటే మనం గతంలో చూసుకున్నట్లయితే కనుక ఎన్టీఆర్ గారికి చేయి దగ్గర గాయం అవ్వడము, ప్రభాస్ గారికి కాళ్ళ దగ్గర గాయం అవడం, అంటే కొన్ని షూటింగ్స్లలో ఇలా గాయాలు అవుతూ ఉంటాయి. కానీ ఇలాంటి సమయంలో కంటికి అనేది కొంచెం చాలా ఎక్కువ అయింది, దాంతో నరాలు బిగిసిపోయాయి, కొంచెం నరాలకి కూడా ఆ ఎఫెక్ట్ అనేది తగిలింది. సో ఆ ఎఫెక్టే ఇంత దాకా వచ్చిందని చెప్పేసి కూడా డాక్టర్స్ అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికైతే అసలు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంచెం విశాల్ గారు ఏదైతే మెడిసిన్ కరెక్ట్ వాడి రెస్ట్ కరెక్ట్ తీసుకుంటాడో సో అప్పుడు తను తొందరలోనే కోలుకుంటాడని చెప్పేసి కూడా డాక్టర్స్ అయితే చెప్తున్నారు. సో అయితే చూసాం కదా విశాల్ గారి మూవీస్ ఎన్ని మూవీస్ ఉన్నాయో మనకి. మెయిన్ తెలుగు యాక్టర్ అయినప్పటికీ కూడా తమిళ్లో మాత్రం చాలా అంటే అక్కడనే ఎదిగిపోయాడు, తమిళ్లోనే మంచి పేరైతే పొందాడు. సో తమిళ్ నుండి కూడా కొన్ని డబ్బింగ్ మూవీస్ తీసి తెలుగు ఆడియన్స్ని అయితే మంచి ఆకట్టుకున్నాడని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా ఈ మదగజ రాజా ఏదైతే మూవీ ఉందో సో ఈ మూవీతో పాటు మళ్ళీ మన ముందుకైతే రాబోతున్నాడని అయితే అనిపిస్తుంది. అయితే ఈ ఈవెంట్లో కూడా అంటే ఎలా ఎలా అయ్యాడు ఏంటి అనేది అయితే చూసాము. సో మళ్ళీ తొందరలోనే కోలుకోవాలి, మంచి మంచి మూవీస్తో రావాలని అయితే కోరుకుందాము. సో ఇలాంటి మూవీస్ మరెన్నో మూవీస్ తీయాలని కూడా కోరుకుందాం. సో మీకు కూడా ఇలా ఈ విశాల్ గారి మూవీస్ ఏ మూవీ ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తున్నానండి wild wolf channel.